హాయ్ అందరికీ. ఈరోజు నేను ఇడ్లీ డైరెక్ట్గా కాకుండా టిష్యూస్ పెట్టి ఆ టిష్యూస్ తోటి ఇడ్లీ వేస్తే ఎట్లా ఉంటుంది అంటే, ఇదివరకు పూర్వం ఇడ్లీ పాత్రలో క్లాత్లు వేసి చేసేవారనమాట. ఇడ్లీ పాత్రలో ఆ క్లాత్ మీద ఇడ్లీ ఉడికితే తీసుకోవడం చాలా ఈజీగా ఉంటుంది. తీసుకోవడం చాలా ఈజీగా ఉంటుంది. ఇడ్లీ ఈజీగా ఊడొచ్చేస్తుంది అనమాట. ఆ క్లాత్ వేయకపోతే ఏంటంటే గరిటె పెట్టుకుని అది గీకి అట్లా చాలా వరకు పిండి ఆ ప్లేట్లో ఉండిపోతుంది అనమాట. అందుకని ఆ పాత పద్ధతులు ఇప్పుడు క్లాత్లు అవి మనం ఉతుక్కొని అవన్నీ మెయింటైన్ చేయలేం. టిష్యూ పేపర్స్ ఉంటాయి కదా, టిష్యూస్, క్లాత్ టిష్యూస్ ఉంటాయి, అవి చాలా తక్కువ రేటుకే దొరుకుతాయి మనకి మార్కెట్లో. అవి తెచ్చుకుని ఒక్కొక్క దానికి ఒక్కొక్కటి అట్లా సెట్ చేసుకుని వేసుకుంటే బాగుంటాయి అన్న ఉద్దేశంతో అది మీకు చూపిద్దామని, చట్నీ కూడా చేయడం ఎలాగా చూపిద్దామని ఈ వీడియో చేస్తున్నాను. ఈ చట్నీ ఏంటంటే కొబ్బరి ఫ్రిడ్జ్లో ఉంటుంది కదా, అది కొంచెం గడ్డ కట్టేసి ఉంటుంది. ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం తీసుకుని ఈజీగా తీసుకోవచ్చు. మనం చట్నీ చేసుకోవాలంటే కొబ్బరికాయ కొట్టి ముక్కలు చేసుకుని అవన్నీ పెద్ద పని కదా, అందుకని ఒక్కసారి నేను ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను అన్నమాట. కొంచెం గ్రైండ్ చేసేసి ఫ్రిడ్జ్లో పెడితే కొంచెం కొంచెంగా ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం ఈజీగా వాడుకోవచ్చు. తీసుకుని కొంచెం వాడుకుంటాం అనుకున్న తర్వాత ఒక 10 నిమిషాల ముందు బయట పెట్టుకుంటే మనకి వాడుకోవడానికి వీలుగా ఉంటుంది. అందుకని చెప్పి అట్లా చేస్తాను అనమాట. ఈ చట్నీ కూడా చాలా సింపుల్ అనమాట. ఇంకా వేపాల్సిన అవసరం లేదు, అట్లాంటివి ఏమి ఉండవు. తాలింపు వేసుకుంటే సరిపోద్ది. దీనికి అన్నీ పచ్చి వేస్తాం కాబట్టి తాలింపు వేసుకోవాలి దీనికి. ఏంటంటే కొద్దిగా కొబ్బరి వేస్తాము, పచ్చిమిరపకాయలు వేస్తాము, జీలకర్ర, ఉప్పు అంతే. పచ్చిశనగ ఈ పుట్నాల పప్పు వేసి ఇగో తాలింపు వేస్తున్నాను చూడండి. దేనికి దానికే వేగుతున్నాయి. మినపప్పు, శనగపప్పు, ఎండుమిర్చి, ఆవాలు, జీలకర్ర సెపరేట్ సెపరేట్గా పక్క పక్కన వేస్తే వాటంతటి వేటిగా. ఇదివరకు ఏంటంటే కళాయిలో వేసేవాళ్ళం కాబట్టి అన్నీ ఒకటి వేగిన తర్వాత ఒకటి వేసేదాన్ని. ఇప్పుడు ఏంటంటే ఇలాగా ప్లేట్ లాగా ఉంది కాబట్టి పక్క పక్కన వేసేస్తే అవి అన్నీ కలిపి వేగుతున్నాయి. ఇది ఒక రకంగా అనిపిస్తుంది తాలింపు. కనుక ఇడ్లీ వేయడం ఎలాగా ఏంటి అనేది చూపిద్దాం అన్న ఉద్దేశంతో నేను ఈరోజు ఇడ్లీ తింటున్నాను నా లంచ్లో అనమాట. నేను వైట్ రైస్ మానేసి దాని బదులుగా ఏదో ఒకటి రీప్లేస్ చేస్తున్నాను అనమాట. ప్రతిరోజు ఒక్కొక్క రోజు ఒక్కొక్క విధానంలో తింటున్నాను. ఈవేళ కంప్లీట్గా ఇడ్లీ తింటాను అనమాట మధ్యాహ్నం. ఇంకా వేరే లంచ్ కూర, అన్నం అట్లాంటివి లేకుండా ఓన్లీ కొంచెం పక్కన సాంబార్ కూడా చేసుకున్నాను. ఆ సాంబార్ నేను చూపించట్లే, వీడియో చేయలేదు, ఎక్కువైపోద్ది, పెద్దదైపోద్ది వీడియో అని.
ఈ చట్నీను జస్ట్ ఇడ్లీ మాత్రం చేసి చూపిస్తున్నా. అంటే నేను తినేది ఓన్లీ ఇడ్లీ కాబట్టి కొంచెం టేస్టీగా సాంబారు, చట్నీ అన్నీ శుభ్రంగా చేసుకుని తిందాం అన్న ఉద్దేశంతో అట్లా చేసుకున్నాను అనమాట. చూడండి, చట్నీ తాలింపు వేగిపోయింది. ఎంత మంచి తాలింపు, ఎంత మంచి చట్నీ చేసినా తాలింపు మంచిగా ఉంటే కనుక చాలా బాగుంటుంది. ఆ చట్నీ బాగోకపోయినా, అంటే టేస్ట్ బాగోకపోయినా ఈ తాలింపు ఉంటే ఒక కొంచెం కలర్ఫుల్గా ఉంటుందన్నమాట. తినడానికి కూడా ఇంట్రెస్టింగ్గా అనిపిస్తుంది. అదే చట్నీలో ఎంత బాగా గొప్పగా చేసుకున్నా ఈ తాలింపు లేకపోతే కొంచెం డల్గా ఉంటుందన్నమాట. తినేటప్పుడు కటకటలాడుతూ పప్పులు అవి తగులుతూ ఉంటే ఇంకా టేస్ట్ బాగుంటుందన్నమాట. అందుకని తాలింపు కంపల్సరీగా వేస్తున్నాను. అదో ఇడ్లీ చూడండి, ఆ ప్లేటు పైనేమో క్లాత్ వేయకుండా వేసాను. అది ఎలాగా తీసి చూపిద్దామని, అంటే ప్లేట్కి ఎలా అంటుకుపోతాయో ఇడ్లీలు చూపిద్దాం అనుకున్నాను. కానీ అది వీడియో చేశాను కానీ ఇందులోకి రాలేదు, ఎందుకనో తెలియలేదు. బహుశా నేను ఆన్ చేసి ఉంటున్నాను. అదిగోండి, అట్లా రెండు క్లాతులుగా వేసుకుని ఇడ్లీ చక్కగా అది తీసి పడేయడమే. క్లాత్ టిష్యూయే కాబట్టి ఇంకా అది పడేయడం అనమాట. ఈజీగా అయిపోద్ది సింపుల్గా. ఈ ఇడ్లీ పాత్ర ఇట్లా పైన హ్యాండిల్ ఉంది కాబట్టి కొంచెం ఇబ్బందిగా ఉంది, కానీ మామూలుగా అయితే కనుక ఇలాగ వేసేయచ్చు డైరెక్ట్గా. అలాగే చూడండి, సాంబార్, ములక్కాడ సాంబార్ చేసుకున్నాను, కారపొడి, చట్నీ, ఇడ్లీ. Thank you for watching అండి. Thank you.